కాన్షీరామ్ గారి గురించి ఒక ఐదు నిమిషాలు చెప్తా. కాన్షీరామ్ గారు అనగానే అయ్యో పాపం పూరి గుడిసెలో ఉంటుండేమో, తినడానికి తిండి లేని వాడేమో అని అనుకోకండి. కాన్షీరామ్ గారు అంటే బాంబులు తయారు చేసే ఫ్యాక్టరీలో సైంటిస్టు. ఏంది బాంబులు తయారు చేసే దాంట్లో క్లాస్ వన్ ఆఫీసర్. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అధికారం కావాలని దానికోసం అంబేద్కర్ గారు అద్భుతమైనటువంటి ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఇచ్చిండని, వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే ఈ దేశంలో మాకు రేషన్ కార్డు కావాలని బిచ్చమెత్తుకునే అవసరం లేదు, మాకు ఉపాధి కావాలని బిచ్చమెత్తుకునే అది అవసరం లేదు, మాకు అది కావాలా ఇది కావాలని బిచ్చమెత్తుకునే అది అవసరం లేదు, మన ఓట్లు మనం వేసుకుంటే మిగతా వాడికి మనమే ఇస్తామనేటువంటి ఒక నూతన శతకాన్ని ఆరంభించిన నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారసుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. మాదిగలంటే కేవలం చచ్చిపోయిన కళేబరాలను భుజించాలా, ఆ కళేబరాల నుంచి చర్మాన్ని ఒల్చాలా, చెప్పులు తయారు చేయాలా, బెల్ట్లు తయారు చేయాలా, లెదర్ ఫ్యాక్టరీలో పనిచేయాలా, మీ బతుకులంతా కూడా జజ్జన్నకు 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 అని డప్పులు కొట్టుకుంటా మంది ముంగట ఎగరాలా అని ఈ దేశంలో మనుధర్మ శాస్త్రం చెప్తే, ఈ భారతదేశానికి గుండెకాయనటువంటి ఉత్తరప్రదేశ్కు నాలుగు సార్లు ఆ మాదిగ జాతి బిడ్డని రాజును చేసి చూపెట్టినటువంటి గొప్ప మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఈ మధ్య చాలా మంది నాయకులు పోతూ ఉంటారు, దొరల ఇంటి గేటు ముందు కావాలి మన కుక్కలు, జాతిని తాకట్టు వెట్టి బతిగ గుంట నక్కలు. కాన్షీరామ్ గారి చేతు గిట్లా ఉన్నదా గిట్లా ఉన్నదా చెప్పండి? కాన్షీరామ్ గారు అడుక్కున్నాడా ఇచ్చిండా? ఈ మధ్య నాయకులు కనబడతా ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ఇంటి ముంగట ఒక వాచ్మెన్ ఉంటాడు, నరేంద్ర మోడీ గారి ఇంటి ముంగట ఇంకో వాచ్మెన్ ఉంటాడు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముంగట ఇంకో వాచ్మెన్ ఉంటారు. ఉంటారా ఉండరా? వాళ్ళు ఎవరు? దొరల ఇంటి గేటు ముందు కావలి మన కుక్కలు, జాతిని తాకట్టు పెట్టి బతికే గుంట నక్కలు, కుక్కకు బొక్కేస్తే నములుకుంట ఉన్న తీరుగా పదవొకటి వంగానే దొరల ఒగుడుతుండ్రు చూడు. కాన్షీరామ్ గారు లాగా తయారు కావాలా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రిటిష్ వాళ్ళ దగ్గరకు పోయి అడుక్కోలేడా? అడుక్కున్నాడా బాబాసాహెబ్ అంబేద్కర్? రమేష్ అన్న చెప్తే ఏమన్నాడు? అంబేద్కర్ ఎట్లా వచ్చిండట? సూటు బూటు వేసుకుని వస్తే బ్రిటిష్ వాళ్ళు ఏమనుకున్నారు? ఏమో మేమే తెల్ల దొరలం అంటే మాకంటే పెద్ద దొరలు ఎక్కున్నాడు అనుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు economist, Babasaheb Ambedkar the great politician.
ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ఎకనామిస్ట్ పిహెచ్డి చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, గుర్తుపెట్టుకోండి. ఆయన ఎవరో అడుక్కున్న ఉద్యమాలు నడుపుతున్నాయని అంటున్నాడు. బ్రిటిషర్ల దగ్గరికి పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ అడుక్కు అడుక్కోలేరా చెత్తనాయాల. ఆయనకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉన్న డిగ్రీలు, పిహెచ్డీలు, ఆయనకున్న తెలివి రామ్సే మెక్డొనాల్డ్ చెప్తాడు, అయ్యా మేము మీ దేశాన్ని పరిపాలించడానికి వస్తే ఫ్యూచర్లో మీరే మా దేశాన్ని పరిపాలించే స్థాయికి ఎదిగినావు, నువ్వు ఒక్కటి మాత్రమే ఈ దేశంలో కనబడుతున్నావు అని చెప్పి మాట్లాడతారు. Gandhiji degree, Nehru degree, Vallabhbhai Patel degree. మరి ఈ దేశంలో ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదని చెప్పేసి. మాట్లాడుతున్నాడా మాట్లాడతలేడా? వాని కళ్ళకి ఇది కనబడని విషయం ఏంటంటే ముప్పై రెండు డిగ్రీలు ఉన్నాయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. బాబాసాహెబ్ అంబేద్కర్ ముంగటున్న వాళ్ళకి డిగ్రీ తప్ప ఏం లేదు. వాని చెప్పాలా బిడ్డ, హమారా బాప్ తోపే, హమారా బాప్ తోపే. సూర్యుడు రామ తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ముంగట నిలబడ్డ వాళ్ళందరూ క్యాండిల్ పట్టుకొని నిలబడ్డారు, ఎప్పుడు ఆరిపోతే కూడా ఉఫ్ అంటే ఊదిపోతే రాలిపోయేటోళ్ళు అని చెప్పాలి. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలని అంబేద్కర్ గారు రాజకీయ నాయకులుగా, చట్టాలు చేసే వాళ్ళుగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేసినప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఉండాలా, బీసీలకు రాజకీయ రిజర్వేషన్ ఉండాలా అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వాళ్ళతో చర్చిస్తున్నప్పుడు ఈ దేశంలో ఒక మహానుభావుడుగా పిలువబడుతున్న ఒక వ్యక్తి ఏమంటాడంటే, అంబేద్కర్ నువ్వేమన్నా పిచ్చోడివా, నువ్వు మాట్లాడితే ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడు, కానీ నేను బీసీల నాయకుణ్ణి, మాట్లాడితే గిట్లాడితే నేను మాట్లాడాలా, నువ్వెందుకు మాట్లాడుతున్నావంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, అయ్యా నువ్వు బీసీని బానిసలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు, నేను బీసీలని బాదుషాలు చేయడం కోసం ప్రయత్నిస్తున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన చెప్తాడు, అంబేద్కర్ तेरी तमोरी कुनबटों को जाकर संसद में क्या करना है, संसद कोई भूमि है वहां पे जाके हल चलाने को అన్నాడు. ఏమన్నాడు? తేలి తమోలి కున్బటోं को जाकर संसद में, సంసద్ అంటే పార్లమెంటు, తేలి అంటే నూనె తీసేవాడు, అంటే గానుగు తిప్పేవాడు, బీసీ వాడు కాదా? తమోలి అంటే చెట్ల నుంచి ఫలాలను సేకరించి విక్రయించేవాడు, ముదిరాజులు అంటారుగా ఈరోజు వాళ్ళు. కున్బట్ అంటే కున్బీ కులస్తులు అంటే కాపులు, నాగలు పట్టుకొని తినేటోళ్ళు. పవన్ కళ్యాణ్ చెప్పండి, ఇది కట్ చేసి ఆయనకు పంపండి. తేలి తమోలి కున్బటోంకో జాకర్ సంసద్ మే క్యా కర్నా హై, గానుగు తిప్పేవాడు, ఫలాలను ఏరుకొని బతికేవాడు, విక్రయించి బతికేవాడు, నాగలు పట్టుకొని దున్నేవాడు పార్లమెంట్కి వెళ్ళి ఏం చేస్తాడు అంబేద్కర్? వీళ్ళంతా అవులగలుగా అవులగలకు రాజ్యం ఎందుకు ఇస్తారంటున్నాడు అని. బైసా పవన్ కళ్యాణ్ గారు, మీరు కాపు కులస్తులు, నాగలు పట్టుకొని దున్నాల్సిన మిమ్మల్ని పార్లమెంట్కు పంపించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా.
ఆయన తెలియదు ఇవన్నీ ఓడి చెప్పాడు. ఎంతసేపు ఇళ్ళ నుంచి అన్నకు మునుగుతాడు, అన్న నుంచి ఇళ్ళకు మునుగుతాడు. మనం అట్లా ఉండకూడదు. ఎందుకు మనం అట్లా ఉండకూడదు? మనకు నాలుగు కాళ్ళే ఉన్నాయి, వాళ్ళకి నన్ను జంతువులతో పోల్చుకొని చెప్తున్నా, వాళ్ళ పుష్కని యొక్క నాలుగు కాళ్ళు అంటుండేది రాజేష్ అని అనుకోకూడదు. మనకు రెండు చేతులు ఉన్నాయి, అవతల వాళ్ళకి రెండు చేతులు ఉన్నాయి. మనకు రెండు కాళ్ళు ఉన్నాయి, అవతల వాళ్ళకు రెండు కాళ్ళు ఉన్నాయి. ఎవరైనా మిమ్మల్ని రాజ్య భవనాల వైపు పిలిచినప్పుడు ఓ దళిత లీడర్లారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాటను గుర్తు చేస్తా ఉన్నా. ఇది ఆంధ్రప్రదేశ్కు చాలా అద్భుతమైనటువంటి అవసరం. ఎవరైనా మిమ్మల్ని దొరలు కావచ్చు, రెడ్డిలు కావచ్చు, కమ్మ వాళ్ళు కావచ్చు, కాపులు కావచ్చు, మీరు ఎదిగిన తర్వాత మీరు దళిత లీడర్లు అని చెప్పేసి మిమ్మల్ని వాళ్ళ రాజ్య భవనాల వైపు పిలిచినప్పుడు మీకున్న పూరి గుడిసెలకు నిప్పు పెట్టుకొని పోకండి. మీ అవసరం తీరిన తర్వాత నడ్డి మీద వాడదంతే ఇదే పూరి గుడిసెలు మీకు గతైతాయనే విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది. అంబేద్కర్ గారి గురించి మనకి ఏమీ తెలియదు. అంబేద్కర్ గారి గురించి చదివినటువంటి బ్రాహ్మణులందరూ సుప్రీంకోర్టు జడ్జిలు అయినరు, భారతదేశాన్ని పాలించే పార్లమెంట్లు అయినరు. మనకు తెలిసిన అంబేద్కర్ గారు ఏంటి? అంబేద్కర్ గారు మాలమాదిగల ఆరాధ్య దైవం అండి. అంబేద్కర్ గారు మాలమాదిగలకు రిజర్వేషన్ ఇచ్చిండండి. అంబేద్కర్ గారు లేకపోతే మాలమాదిగలకు బతుకులేదండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరికంటే ముందు స్త్రీలకు స్వేచ్ఛ కోసం పోరాటం చేసిండు. భారతదేశంలో సగం మంది స్త్రీలు ఈ రోజు స్వేచ్ఛను అనుభవిస్తున్నారంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేను చాలా సందర్భాల్లో ఇందిరాగాంధీ గారి యొక్క ఉపమానాన్ని మీకు చెప్పిన. ఈ ఆధునిక యుగంలో నిన్నగాక మొన్న సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా ఒక విధవరాలుగా ఉండి కూడా మంత్రి కాగలిగిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన భారత రాజ్యాంగం యొక్క హక్కు గుర్తుపెట్టుకోండి. ఇట్లా అంబేద్కర్ గారి గురించి నిరంతరం మనం తెలుసుకొని, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని తెలుసుకొని, రాజకీయ అధికారం యొక్క శక్తి ఏందో తెలుసుకొని, ఓటు హక్కులో ఉన్నటువంటి ఆలోచన విధానం దాన్ని వేసుకుంటే మనం ఎట్లా గొప్ప వాళ్ళమవుతామని తెలుసుకునేటువంటి ఆలోచనని ఇది ఒక కోనాయపాలెంలో మొదలైంది కాదు, కోనాయపాలెంతో ముగిసిపోయేది కాదు. అంబేద్కర్ గారు ఏ సంవత్సరంలో పుట్టినరు? పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టిండు. అంబేద్కర్ గారు ఏ సంవత్సరంలో మరణించిండ్రు? పంతొమ్మిది వందల యాభై ఆరులో మరణించిండు. ఆయన చెప్పిన ఛాలెంజ్ని, నేను బతికున్నప్పుడు ఒకడే అంబేద్కర్ని, నేను మరణిస్తే కోట్లాది మంది అంబేద్కర్ రాబోతున్నారు అనేటువంటి ఆలోచనని మీ ఊర్లో అంబేద్కర్ గారిని ప్రతిష్టాపించుకొని ఈ రోజు నుంచి మేము జ్ఞానవంతులమైనని చెప్పి మిగతా వాళ్ళకు నిరూపించుకున్న మీరందరూ కూడా ధన్యజీవులు గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారిని మీ ఊర్లోని మీరు స్థాపించిన తర్వాత మీ లోపల మార్పు రావాలి, ప్రశ్నించడం రావాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరగాలి. ఈ ఒక గ్రామంతోనే ఆగిపోదని చెప్పి తెలియజేస్తూ మరి బహుజన సమాజం ఎప్పుడు కూడా అట్లా భోజన సమాజంగా ఉండద్దు. ఇక్కడ ఒక పాస్టర్ గారు ఉండి, అమ్మా కొరింథీయులు గ్రంథంలో చెప్పినట్టుగా పదకొండు గంటలకు మాత్రమే మనం భోజనం చేయాలా, కాదని ఎవరన్నా పోతే దేవుడు తీర్పు తీర్చిన రోజు మీరు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందంటే ఎవరైనా పోతారా గ్రౌండ్కి? ఇదే మాట రామాయణంలో శ్రీరామచంద్రుడు చెప్పిండు, ఎవరైనా పోతే ఇక మీరు కథ అంటే పోతారా అంటే వాళ్ళందరికీ ఆకలి అంబేద్కర్ గారిని దాటి ఆకలి జయించింది. వాళ్ళ లోపల ఆకలితో పాటు అంబేద్కర్ గారిని మనం ఇన్స్టాల్ చేసినప్పుడు వాళ్ళు ఆకలిని జయిస్తారు, మనలాగా అంబేద్కర్ గారి కోసం కూర్చుంటారు. సో ఈ రెస్పాన్సిబిలిటీ మన అందరిపైన ఉంది, మనమే ఎక్కువగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒకసారి రా కిరణ్, ఆ కిషోర్, సారీ, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా కిషోర్ కోసం. ఇలాంటి కిషోర్లను తయారు చేయాల్సిన బాధ్యత మనపై ఉంది. మీ అందరి మీద నమ్మకం పెట్టుకొని ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎన్ని ప్రయాసాల కోర్చి ఆయనకు సహకరించినటువంటి అంబేద్కర్ యువజన సంఘానికి ముఖ్యంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిన విషయం ఏంటంటే ఇలా తల్లిదండ్రులు బాగా సహకరించిన వాళ్ళందరి కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను మొట్టమొదటిసారి రెండు వేల ఏడులో అంబేద్కర్ గారి గురించి నిరంతరం తిరుగుతూ ఉంటే రమేష్ అన్న మా అమ్మ ఏమని చెప్పింది అంటే పక్కింటోళ్ళతోని, మావాడు అంబేద్కర్ మతంలో చేరినప్పటి నుంచి అసలు ఇంటర్నే లేడు, మా అంబేద్కర్ మతంలో పోయిండని చెప్పి. మా అమ్మ అవమ్మ ఈ మధ్య కొత్తగా వినబడుతున్నది అంబేద్కర్ మతం, అలా జైన్ అయిన వాళ్ళు ఎవరు కూడా ఇంటలేరు మన మాట అని చెప్పేసి. ఈ రోజు మా అమ్మకు అర్థమైంది, నేను ఒక ఊర కుక్కని కాదు ఒక సింహాన్ని కానీ వదిలేసిన ఈ దేశానికి అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఆలోచన విధానంలో మీరు కూడా అలాంటి పుత్రులను కలవాలా. ఆ చెల్లె వాడిని ఎంత అద్భుతంగా వాడింది పాట విన్నరా? ఒక స్త్రీకి స్వేచ్ఛనిస్తే ఏదన్నా సాధించగలుగుతుంది. ఇగో ఇక్కడ కనబడుతున్న ఆ ముగ్గురు స్త్రీలు కూడా ఈ ప్రపంచానికి ఆదర్శం, మీరు గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళని రానివ్వండి అంబేద్కర్ గారు మీకు. అమ్మ ఇప్పుడు ఆడవాళ్ళందరూ విన్నారు కదా, అంబేద్కర్ గారు ఆడవాళ్ళకు స్వేచ్ఛనిచ్చిందా లేదా? అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తా కాదా? ఇక్కడ ఏమైనా బూతులు కానీ ఏమైనా దుర్మార్గం కానీ నేర్పినామా మేము ఎవరమైనా అంబేద్కర్ గారి పేరు మీద? సెల్ఫ్ రెస్పెక్ట్తో నిలబడాలని చెప్పినాం. నాలుగు కాళ్ళు ఉన్నటువంటి జంతువులలో ఒక సింహం ఉన్నది. ఈ ఊర్లో ఉన్న నాలుగు కాళ్ళు జంతువులలో మీరందరూ కూడా సింహాలుగా జీవించాలని, మీ కడుపులో పుట్టిన వాళ్ళని సింహాలుగా తయారు చేయాలని చివరిగా ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి. సంకల్పం కోసం పనిచేసిన వాళ్ళని చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. ఏ యూదుల యొక్క బానిసత్వాన్ని నిర్మూలించడం కోసం యేసుప్రభు సిలువను ఎక్కిండు, ఏ దేశంలోనో సిలువను ఎక్కిండు, ఈ దేశంలో ఆయన కోసం ప్రార్థన చేస్తలేరా? రాముడు తన భార్యని అపహరించిన రావణాసురుని చంపితే ఈ భారతదేశం మొత్తం గుళ్ళు కట్టి పూజ చేస్తలేదా? ఎక్కడో ఉన్నటువంటి అరబ్ దేశంలో ఉన్నటువంటి బానిసల విముక్తి కోసం లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలిల్లా అని మాట్లాడినటువంటి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మాటల్ని పాటిస్తూ ఇప్పటికీ ముస్లింలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఎవరి దగ్గర బానిసత్వం చేయకుండా బ్రతుకుతలేరా?
మరి వాళ్ళందరికీ స్వేచ్ఛనిచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని అంబేద్కర్ గారు లాగా, ఏ అంబేద్కర్ గారు మనుషులు వస్తారంటే సగం బూట్లు వేసుకోకుండా సగం పంచేసుకోకుండా వస్తారంటే నా కొడక అట్లా కాదురా బాబు, రాజులకే రాజులే వస్తారని చెప్పి చూపించేటువంటి మార్గాన్ని కోనేపాలెం ద్వారా మా అందరి మాటలు విని ఇంకా అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని, ఈరోజు అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని వాళ్ళందరూ కూడా రేపు వీపులు విమానాల మూత మోతే వాళ్ళందరూ వాళ్ళకి అర్థమవుతలేదు. ఇప్పుడు ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు బావ అయినటువంటి అనిల్ పాస్టర్ గారి మీద దాడి జరగంగా చూసిరా? చెప్పండి జర గట్టిగా, మీకు దండం పెడతా. ఏ రెడ్డి పాస్టర్ని కానీ కల్వరి సిలువ ఆయన ఆయన కమ్మాయన సతీష్ గారిని ఎవరన్నా కొట్టంగా చూసిరా? ఈ మాలామాదిగ పాస్టర్ పాపం సువార్త చెప్పడం కోసం పోతే వాళ్ళ మీద బురద నీళ్ళు పోస్తూ ఉన్నారు, రాళ్ళ పట్టు కొడుతా ఉన్నారు, ఏ లంబడికే చాలు బంద్ చేయని చెప్పి అంటున్నారు, అంటారా లేదా? అంటే ఈ దేశంలో నువ్వు ఏ మతానికి పోయినా నీ కులాన్ని బట్టే చూస్తా తప్ప నీ కులం ఎక్కడ కూడా విడిచిపోదు, గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఈ ఆంధ్రప్రదేశ్లో పదే పదే చెప్తా ఉన్నా అంటే, తెలంగాణలో ఎవరైనా క్రిస్టియన్ ఉంటే పక్క మాలమాది కూడా అనుకుంటారు, కానీ అట్లా కాదు కదా. కమ్మ క్రిస్టియన్ ఉన్నారు, రెడ్డి క్రిస్టియన్. నాకైతే నవ్వు వస్తూ ఉంటుంది రమేష్ అన్న. నేను బైబుల్ చదివినప్పుడు మనమందరం కూడా ఆదాము అవ్వ బిడ్డలమని చెప్పి చెప్తారు. ఇక్కడ మాకు కమ్మ క్రిస్టియన్ వధువు కావాలి, రెడ్డి క్రిస్టియన్ వరుడు కావాలి. ఒరిని అమ్మ మీ స్వార్థం కోసం యేసు ప్రభుని కూడా అవలాదం చేసి పడేసినారు నాయన. ఆయనను వాడుకొని ఆయనను బిజినెస్ చేసి ఆయన కమ్మ యేసు ప్రభు, రెడ్డి యేసు ప్రభు, మాలలు యేసు ప్రభు, మాదిగలు యేసు ప్రభు ఓడి అమ్మ. అంటే ఈ దేశంలో కులం అనేది అంత దరిద్రంగా ఉంటుంది. ఆ కులాన్ని కనిపెట్టిన వాడే మనువు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగాని కంటే ముందున్నటువంటి రాజ్యాంగం చాలా ప్రమాదమైంది. ఆ రాజ్యాంగాన్ని బీజేపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రంలో ఇట్టిట్ట ఊపిస్తుంది. ఈ విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకొని ఎవ్వరు కూడా మన ఇంటికి విగ్రహం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉన్నంతసేపు ఈ దేశంలో మనం ఓడగొట్టేవాడు లేడు, గుర్తుపెట్టుకోండి. మీరు ధైర్యంగా మాట్లాడే వాళ్ళు కావాలి. ఈ దేశంలో మాకు ఇష్టమైనటువంటి మతాన్ని స్వీకరించే శక్తిని భారత రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై నాలుగు ద్వారా, ఆర్టికల్ ఇరవై ఐదు ద్వారా ఇచ్చిందని చెప్పి మాట్లాడే ధైర్యవంతులు కావాలా మీరు. ఈ దేశంలో రాముని ముఖ్య అధికారం ఇచ్చింది రాజ్యాంగమే, రహీంని ముఖ్య అధికారం ఇచ్చింది రాజ్యాంగమే, రాబర్ట్ ముఖ్య అధికారాన్ని ఇచ్చింది కూడా రాజ్యాంగం అని చెప్పకపోతే వీపు విమానం మూత మోగుతుంది. కల్వరి సతీష్ గారిని ఎవరు చంపడు, రెడ్డి వాళ్ళని ఎవరు చంపరు, మనమే చంపుతారు, గుర్తుపెట్టుకోండి. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ ఏ మతంలో ఉన్నా కూడా సేఫ్టీ ప్రొటెక్టర్ గార్డ్ లాగా మిమ్మల్ని కాపాడతారని, మీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తెలుసుకోవాలని, తెలుసుకోకపోతే అవతల వాళ్ళు చంపేటప్పుడు నాకు గుర్తొస్తారని, అలాంటి పరిస్థితి మీకు ముందే రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక పాటతో మరి నా స్పీచ్ను ముగిస్తా. పాడుకుందాం అందరం కలిసి. ఏమైపోయే వాళ్ళము. కళాకారులు అందరూ రావాలబ్బా, ముందుకు రావాలి, వెనకాల ఉండదు. మనం వెనుకుంటే వెనుకుంటే వెనకకు పోయినాం.
ఏమయ్యా భోజనాలు మంచిగానే తినండి, గట్టిగా తినండి, ఏం కాదు తినండి. రామా మీరందరూ కూడా పాడాలి, లేకపోతే మీరు చర్చలలో వాడతారు, గుడికాడ వాడతారు, నాకు తెలుసు. ఆ దేవుళ్ళను కూడా మొక్కే అధికారం ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, గుర్తుపెట్టుకోండి. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
పాడితే వాడు లేకపోతే కూర్చో.
ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము. చప్పట్లు కూడా అందరూ. తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కథ నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. కొట్టాలా చప్పట్లు కొట్టాలి అందరూ. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, అడుగు అడుగు తను అనుభవించిన భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, భావితరాల భవిష్యత్తునంతా అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, అడుగు అడుగు తను అనుభవించిన భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, భావితరాల తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు.
భారత జన నుదిటి రాతను, భారత జన నుదిటి రాతను అంబేద్కరే మార్చాడు. ఏమైపోయే వాళ్ళము సప్పట్లు కొట్టని వాళ్ళందరూ కూడా ఆవులు మేకలు గొర్రెలే అనుకుంటా. మీరందరూ అంటే జగన్ లేడేమో ఇప్పుడు, ఆయన ఎవరు? చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ వికలాంగుల పింఛన్ ఇస్తున్నాడా? చేతులు లేని వాళ్ళు కాదుగా. ఖచ్చితంగా అందరం చప్పట్లు కొట్టుకుంటూ పాట పాడుకోవాలి. బాబాసాహెబ్ లేకపోతే మనకు బతుకులేదు. గ్రౌండ్లో ఉండి గంత అద్భుతమైన కమ్మటి భోజనం చేసే జీవితాలు కావు మనవి. కొట్టండి అందరూ చప్పట్లు గట్టిగా. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదిటి రాతను, భారత జన నుదిటి రాతను అంబేద్కరే మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, తెలుసుకొని తెలుపగరండి తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి నినదించు మహనీయుని ఘనత, గొంతెత్తి నినదించు మహనీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత, నిన్న నేడు రేపటి తరాలు, నిన్న నేడు రేపటి తరాలు మార్చిన రాత, నిన్న నేడు రేపటి తరాలు రాజ్యాంగము రాజ్యముకిచ్చిన, రాజ్యాంగము రాజ్యముకిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళమో, అయిపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం.
తరాల మనసిది గతులు మారగా తల్లడిల్లు గద సకల జనం.
తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం.
తరాల మనసిది గతులు మారగా తల్లడిల్లు గద సకల జనం.
బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కదా నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో
అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
మన ఆ మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి, మన కోసం మహనీయుడు
జీవితమును అంకితమిచ్చి
చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే,
చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే,
మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి
మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి
చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే,
చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే,
మతవాదుల మత్తుల మునిగి తన త్యాగమే మరిచినామని, మతవాదుల మత్తుల మునిగి
తన త్యాగమే మరిచినామని,
మతవాదుల మత్తుల మునిగి తన త్యాగమే మరిచినామని,
మతవాదుల మత్తుల మునిగి తన త్యాగమే మరిచినామని,
నడి రోడ్డులో నిలబడి చూస్తూ ఎంతగా తను కుములుతుంటాడో. ఏమై
పోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే. ఏ చీకటి ఏ చీకటి ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. జై భీమ్, జై భీమ్. Thank you, thank you, thank you very much for.